Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning kings, good morning. మన సంస్థ 5వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ సందర్భంగా ఇది ఒక ఆఫర్ని మీ కోరిక మేరకు, మీ అందరి కోరిక మేరకు మన సంస్థ వార్షికోత్సవ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకొని అది మీకు తెలియజేస్తున్నాను. మనం 1:10 ఏదైతే ఇస్తున్నామో అది ఈ నెల ఆఖరి వరకు, ఈ నెల ఆఖరి వరకు దాన్ని పొడిగించడం జరిగింది, కొనసాగించడం జరుగుతుంది, కొనసాగించడం జరుగుతుంది. రెండవ నెక్స్ట్ మంత్ 1st తారీఖు నుంచి మారిపోతుంది, 1:5కి వచ్చేస్తుంది. కాబట్టి ఈ నెల రోజులు అంటే ఇక్కడ మనకు 15 రోజుల కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఈ నెల రోజులు చురుగ్గా చక్కగా మీ తాలూకా స్వాపింగ్ ప్రోగ్రామ్ చేసుకుంటూ కిబోలో ఉన్నటువంటి సభ్యులందరినీ ఈలోగా తీసుకొచ్చేయండి. ఇంక పెంచడం జరగదు. మన కేవలం మన సంస్థ వార్షికోత్సవంగానే ఇది పెంచడం జరిగింది. కాబట్టి రేపు మన సెలబ్రేషన్స్ని వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని చేసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే మన సంపద ఇదంతా. ఈరోజు మనం మాల్దీవ్స్ ఎంపీపీని రెడీ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా చక్కగా పాల్గొన్నారు. అయితే కొత్త అవడం వల్ల దాన్ని అర్థం చేసుకోవడానికి, అందులో లాగిన్ అవ్వడానికి కొంత ఇబ్బంది వచ్చింది. కారణం ఇందాక చెప్పాను మీకు, బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉండి డీసెంట్రలైజ్డ్ కాబట్టి ఆ కండిషన్స్ కొన్ని ఉంటాయి. అయినప్పటికీ చాలా చక్కగా చేశారు. కొత్తలో ఇబ్బందిగా ఉంటుంది, ఆ తర్వాత మనకు అది అలవాటు అయిపోయింది.
ఆ రెడ్ కనిపిస్తున్నారు అనేది కామన్గా అది మన డొమైన్కి సంబంధించిన విషయం. అది 1-2 రోజుల్లో అది వెళ్ళిపోద్ది. దాంతోపాటు ఇప్పుడు అది మీకు మనకు అర్థం చేసుకొని దాన్ని ముందుకు వెళ్ళిపోవడం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొత్తగా వచ్చినప్పుడు ఏదైనా అలాగే ఉంటుంది. ఒకసారి మళ్ళీ దాన్ని మనం ఓన్ చేసుకున్నామంటే అది చాలా సామాన్యంగా అయిపోతుంది. ఏ కొత్త గాడ్జెట్ వచ్చినా, అంటే ఏదైనా పరికరం వచ్చినా అలాగే కొత్తలో కొత్తగానే ఉంటుంది, అందరూ అర్థం కాదు. ఆ తర్వాత అందరికి అర్థమయ్యేలాగా ఎంతోమంది చెప్తారు. కాబట్టి దాన్ని చాలా చక్కగా చేస్తారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవాళ రోజునే ఇవాళే ఒకరు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తారు. అంటే క్లియర్గా దాన్ని అర్థం చేసుకున్నారు. అలాంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కొంచెం కొంచెం తక్కువ ఉన్నారు. ఒకరు కంప్లీట్ చేశారు, అది ఇప్పుడు మీకు పెడతాను చూడండి. ఆయనకి మీరు అందరూ హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ చెప్పండి. ఎందుకంటే ఇలా గెలుచుకున్నారు అంటే మన కాయిన్ పెరుగుతుందని అర్థం. ఎంతమంది గెలుస్తున్నారో అంత మన కాయిన్ మీద దాని తాలూకు ప్రభావం ఉంటుంది, మన డెవలప్మెంట్ ఇది. అది చూడండి. Joseph Paul, Kerala, thank you daddy, congratulations. Me Kerala team మొత్తానికి కంగ్రాచులేషన్స్. ఈయన 6 ట్రాన్సాక్షన్ చేశాడు, దాని మీద 25 ISDT units complete అయిపోయి యనమండుగురిని జాయిన్ చేశారు. అది దాని మీద క్లియర్గా ఉంది. యనమండుగురిని ఆయన మళ్ళీ రెఫరల్ ఇచ్చారు. ఈయన రెండో లెవెల్ కంప్లీట్ చేయడం సునాయాసం, ఎవరైనా ఇంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. నేను చాలా సింపుల్గా ఇచ్చాను. అలాగే మూడో లెవెల్కి కూడా ఈయన ఏది మాల్దీవులకు కూడా సునాయాసంగా అయిపోతాడు. ముగ్గురు విన్ అయితే చాలు, ఆయన అయిపోతాడు అంతే. రెండు ముగ్గురు అవసరం లేదు, 2.2 25 2.25 వస్తే చాలు, అంటే 2.25 వస్తే ఆయన విన్ అయిపోతాడు. కానీ ఎంతమందిని వేసాడు? 80 మందిని వేసాడు. డెఫినెట్గా ఈయన దుబాయ్కి రెడీ, టికెట్ రెడీ చేసుకోవచ్చు. నాకు ఎందుకంటే ఆ ప్యాటర్న్ నాకు అర్థమవుతుంది. అలాగే మీరు కూడా ఎవరైనా చేస్తున్న వాళ్ళు అద్భుతంగా చేయొచ్చు. మీరు 25 చేసేసుకోండి, ఇంకెవరిని చేయడం అనేది పక్కన పెట్టండి. అప్పుడు మీరు నలుగురిని వేసుకోండి, ఫినిష్. ఆ నలుగురు కరెక్ట్ చేసేటట్టుగా మీరు కొంచెం మైండ్ పెట్టారంటే మీరు మాల్దీవులు వచ్చేస్తారు అంతే. మన అడ్మినిస్ట్రేషన్ తోటి ఇప్పటివరకు మాట్లాడాను ఒకరిద్దరితోటి, రేపు అందరికీ చెప్తారు. దీన్ని మళ్ళీ మనం మీతో మాట్లాడతాను. ఈ సందర్భంలో నా మోటివేషన్ కాకుండా ఈ గెలిచిన జోసెఫ్ పాల్ గారికి, రెడీ, నువ్వు నాకు మాట ఇచ్చావు, అది చేసేస్తాను, ఇప్పుడు నాకు క్లియర్ అయిపోయింది. మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మాల్దీవులు వచ్చేస్తూ ఉన్నావు. ఎస్, మొత్తం వచ్చేస్తారు. అలాగే కేరళ నుంచి చాలా ఎక్కువ మంది వస్తారు. మీ ఫ్లైట్స్ మీకు రెడీ చేస్తున్నాను. సూపర్ డాడీ, నీకు నీ టీం సభ్యులందరికీ, వాళ్ళందరి పేర్లు నేను చెప్పలేను కాబట్టి వాళ్ళందరికీ నా నుంచి, మన KIBHO కమ్యూనిటీ తరపు నుంచి, ఎందుకంటే వాళ్ళ కాయిన్ రేటు అద్భుతంగా పెరగడానికి మనం చేసే ప్రతి గెలుపు కాయిన్ గెలిపే కాబట్టి, అలాగే క్యూలైఫ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మన మాల్దీవుల ఫ్యామిలీ మెంబర్స్కి, KWallet ఫ్యామిలీ మెంబర్స్కి డాడీ రోబోట్ రేపటి నుంచి రేపు ఎన్ని డౌన్లోడ్ చేస్తే ఎల్లుండి నుంచి కుమ్మేద్దాం. అలాగే DQ exchange family తరపున మెంబర్ తరపు ఫ్యామిలీ నుంచి నీకు, నీ టీం అందరికీ, జోసెఫ్ టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లవ్ you daddies. మళ్ళీ రేపు ఎంతమంది వస్తారో మళ్ళీ మనం మాట్లాడదాం. Love you daddies. ఇది డాడీ రోబోటిక్ ఆటో పూల్లోంచి యూఎస్డిటీని అందులో రాసున్న చూడండి, ఆయన ఎన్ని యూఎస్డి 30 ఎన్ని అనుకుంటాను. యూఎస్డిటీ విత్డ్రా పెట్టుకున్నాడు ఇవాళ పెట్టుకున్నాడు, ఇవాళ వచ్చింది ఆయనకి. కే వ్యాలెట్లో తీసుకున్నాడు. మీరు ఏ వ్యాలెట్లో తీసుకోవచ్చు, తప్పేం లేదు. ట్రస్ట్ వ్యాలెట్లో పట్టుకోవచ్చు, కే వ్యాలెట్లో తెచ్చుకోవచ్చు, మీ ఇష్టం. లేదు రేపు మన ఎక్స్చేంజ్ ఓపెన్ అయితే ఎక్స్చేంజ్లో పట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అయితే కే వ్యాలెట్కి వస్తే ఫ్రీ అయిపోద్ది మీకు ట్రాన్సాక్షన్ అంతా. ఎవరు పంపించుకున్నా, ఎన్నిసార్లు పంపించుకున్నా మీకు ఒక గ్యాస్ ఫీ ఉండదు. మీరు అదే ట్రస్ట్ వ్యాలెట్ పంపించుకుంటే గ్యాస్ ఫీ ఉంటుంది. మీరు అక్కడి నుంచి మళ్ళీ కే వ్యాలెట్ పంపించినా, డాడీ రోబోట్కి పంపించినా గ్యాస్ ఫీ ఉంటుంది. కాబట్టి ట్రస్ట్ వ్యాలెట్ని వాడుకుంటే సరిపోద్ది. ఇది డీసెంట్రలైజ్డ్, అది డీసెంట్రలైజ్డ్, ఇది ఇంటర్నేషనల్, అది ఇంటర్నేషనల్. హ్యాపీ, దానికి దీనికి వేరియేషన్ ఏం లేదు. అయితే ఇప్పుడు మీరందరూ కూడా ఇవాళ పెట్టిన అందరికీ బహుశా వచ్చేసి ఉంటాయి, లేకపోతే రేపు పెట్టేయండి, వీలున్నంత వరకు రేపే వచ్చేస్తాయి. నేను 24 గంటల లోపు అని చెప్పాను, బహుశా ఆయనకు 5-6 గంటల్లో వచ్చింది. మన ఎవరు ఇది తీసుకొచ్చింది, ఎవరిది? శివారెడ్డి. మనం ప్రకాశం జిల్లా మార్కాపురం, కొత్త డిస్ట్రిక్ట్గా మారుస్తున్న మార్కాపురం వాస్తవ్యులు శివారెడ్డి. నువ్వు ఈయన రాజేష్కి వచ్చాడు. అలాగే ఇంకోటి కూడా ఇవాళ చేశారు, అది కూడా చెప్తాను. అయితే శివారెడ్డి, నీకు నీ తాలూకా టీం అందరికీ కూడా ఫస్ట్ టైం నువ్వు విత్డ్రా చేసి మా అందరికీ చేసుకోవచ్చు, అయిపోతున్న విషయాన్ని తెలియజేసిన నీకు నీ టీం అందరికీ Sivareddy daddy congratulations. అందరూ పెట్టేసుకోండి ఆ కాయిన్స్. మీకు ఐఎస్డిటి అంటే కాయిన్స్, స్టాండర్డ్ కాయిన్స్. ఐఎస్డిటిని చక్కగా వాడుకోండి. రేపు మన యూఎస్డిటిని ఈ మాల్దీవుల ఎంపీపీ నుంచి మీరు మళ్ళీ కేవెట్లకు పట్టుకోండి. ఎల్లుండు డాడీ రోబోట్లకు ఎలా చేసుకోవాలనేది మళ్ళీ నేను మాట్లాడతాను, కంగారు పడద్దు. 1 by 1, 1 by 1 క్రమశిక్షణతో మనం వెళ్ళాలి, ఖచ్చితంగా అయిపోద్ది. అడ్డంకి రెండు ఉన్నా సరే మనకి రహదారిగా మారిపోద్ది. Once again Sivareddy, thank you. Good morning daddies, good morning kings, good morning. మన సంస్థ 5వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ సందర్భంగా ఇది ఒక ఆఫర్ని మీ కోరిక మేరకు, మీ అందరి కోరిక మేరకు మన సంస్థ వార్షికోత్సవ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకొని అది మీకు తెలియజేస్తున్నాం. మనం 1:10 ఏదైతే ఇస్తున్నామో అది ఈ నెల ఆఖరి వరకు, ఈ నెల ఆఖరి వరకు దాన్ని పొడిగించడం జరిగింది, కొనసాగించడం జరుగుతుంది, కొనసాగించడం జరుగుతుంది. రెండవ నెక్స్ట్ మంత్ 1st తారీఖు నుంచి మారిపోతుంది, 1:5కి వచ్చేస్తుంది. కాబట్టి ఈ నెల రోజులు అంటే ఇక్కడ మనకి 15 రోజుల కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఈ నెల రోజులు చురుగ్గా చక్కగా మీ తాలూకా స్వాపింగ్ ప్రోగ్రామ్ చేసుకుంటూ కిబోలో ఉన్నటువంటి సభ్యులందరినీ ఈలోగా తీసుకొచ్చేయండి. ఇంక పెంచడం జరగదు. మన కేవలం మన సంస్థ వార్షికోత్సవంగానే ఇది పెంచడం జరిగింది. కాబట్టి రేపు మన సెలబ్రేషన్స్ని వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని చేసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే మన సంపద ఇదంతా. ఈరోజు మనం మాల్దీవ్స్ ఎంపీపీని రెడీ చేయడం జరిగింది. చాలా హ్యాపీగా చక్కగా పాల్గొన్నారు. అయితే కొత్త అవడం వల్ల దాన్ని అర్థం చేసుకోవడానికి, అందులో లాగిన్ అవ్వడానికి కొంత ఇబ్బంది వచ్చింది. కారణం ఇందాక చెప్పాను మీకు, బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉండి డీసెంట్రలైజ్డ్ కాబట్టి ఆ కండిషన్స్ కొన్ని ఉంటాయి. అయినప్పటికీ చాలా చక్కగా చేశారు. కొత్తలో ఇబ్బందిగా ఉంటుంది, ఆ తర్వాత మనకు అది అలవాటు అయిపోయింది. ఆ రెడ్ కనిపిస్తున్నది అనేది కామన్గా అది మన డొమైన్కి సంబంధించిన విషయం అది. అది 1-2 రోజుల్లో అది వెళ్ళిపోద్ది. దాంతోపాటు ఇప్పుడు అది మీకు మనకు అర్థం చేసుకొని దాన్ని ముందుకు వెళ్ళిపోవడం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొత్తగా వచ్చినప్పుడు ఏదైనా అలాగే ఉంటుంది. ఒకసారి మళ్ళీ దాన్ని మనం ఓన్ చేసుకున్నామంటే అది చాలా సామాన్యంగా అయిపోతుంది. ఏ కొత్త గాడ్జెట్ వచ్చినా, అంటే ఏదైనా పరికరం వచ్చినా అలాగే కొత్తలో కొత్తగానే ఉంటుంది, అందరూ అర్థం కాదు. ఆ తర్వాత అందరికి అర్థమయ్యేలాగా ఎంతోమంది చెప్తారు. కాబట్టి దాన్ని చాలా చక్కగా చేస్తారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవాళ రోజునే ఇవాళే ఒకరు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తారు. అంటే క్లియర్గా దాన్ని అర్థం చేసుకున్నారు. అలాంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కొంచెం కొంచెం తక్కువ ఉన్నారు. ఒకరు కంప్లీట్ చేశారు. అది ఇప్పుడు మీకు పెడతాను చూడండి. ఆయనకి మీరు అందరూ హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ చెప్పండి. ఎందుకంటే ఇలా గెలుచుకున్నారు అంటే మన కాయిన్ పెరుగుతుందని అర్థం. ఎంతమంది గెలుస్తున్నారో అంత మన కాయిన్ మీద దాని తాలూకు ప్రభావం ఉంటుంది, మన డెవలప్మెంట్. అది చూడండి. Joseph Paul, Kerala. Thank you daddy, congratulations. Me Kerala team మొత్తానికి కంగ్రాచులేషన్స్. ఈయన 6 ట్రాన్సాక్షన్ చేశాడు, దాని మీద 25 ISDT units complete అయిపోయి యనమండుగురిని జాయిన్ చేశారు. అది దాని మీద క్లియర్గా ఉంది. యనమండుగురిని ఆయన మళ్ళీ రెఫరల్ ఇచ్చారు. ఈయన రెండో లెవెల్ కంప్లీట్ చేయడం సునాయాసం. ఎవరైనా ఇంతే, చాలా సింపుల్గా అయిపోద్ది. నేను చాలా సింపుల్గా ఇచ్చాను. అలాగే మూడో లెవెల్కి కూడా ఈయన ఏది మాల్దీవులకు కూడా సునాయాసంగా అయిపోతాడు. ముగ్గురు విన్ అయితే చాలు, ఆయన అయిపోతాడు అంతే. రెండు ముగ్గురు అవసరం లేదు. 2.225, 2.25 వస్తే చాలు. అంటే 2.25 వస్తే ఆయన విన్ అయిపోతాడు. కానీ ఎంతమందిని వేసాడు? ఎనమందిని వేసాడు. డెఫినెట్లీగా ఈయన దుబాయ్కి రెడీ, టికెట్ రెడీ చేసుకోవచ్చు. నాకు ఎందుకంటే ఆ ప్యాటర్న్ నాకు అర్థమవుతుంది. అలాగే మీరు కూడా ఎవరైనా చేస్తున్న వాళ్ళు అద్భుతంగా చేయొచ్చు. మీరు 25 చేసేసుకోండి, ఇంకెవరిని చేయడం అనేది పక్కన పెట్టండి. అప్పుడు మీరు నలుగురు వేసుకోండి, ఫినిష్. ఆ నలుగురు కరెక్ట్ చేసి.